ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri CI ఏవి రమణ, ఎస్ఐ ఏడుకొండలు ఆధ్వర్యంలో పట్టణంలోని విశ్వోదయ జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణం నుంచి మాదక ద్రవ్యాల నిర్మూలనపై ర్యాలీను నిర్వహించారు. ఈ ర్యాలీలో మాజీ AMC chairman Pulikala Rajeswararao, Padmashali corporation director Sriramdas Ganga, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, టీడీపీ సీనియర్ నాయకులు రామచంద్రయ్య, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, మున్సిపల్ కమిషనర్ వెంకటరామరెడ్డితో పాటు ప్రజలు, విద్యార్థులు పాల్గొన్నారు. మాదక ద్రవ్యాలను వినియోగించడం చట్టరీత్యా నేరమని వెంకటగిరి సిఐ ఏవి రమణ అన్నారు. మాదక ద్రవ్యాలు వినియోగించడం వల్ల కలిగే నష్టాలను నేతలు పులికల రాజేశ్వరరావు, శ్రీరామదాస్ గంగాధర్, మంకు ఆనంద్, రాధమ్మ, అనిల్ కుమార్లు తెలియజేశారు. విశ్వోదయ జూనియర్ కళాశాల నుంచి ప్రారంభమైన ర్యాలీ పాత బస్టాండ్కు పూర్తయింది.
మత్తుకి బానిస అవుతా ఉన్నారు. ఈ మత్తు ఏ విధంగా ఉంటుందంటే గంజాయి, హెరాయిన్, ఇంకా మనము వేరే వేరే సిటీస్లోకి వెళ్తే అన్ని రకాలైనటువంటి మత్తు పదార్థాలు విదేశాల నుంచి కూడా దిగుమతి చేసుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా విద్యార్థి దశ నుంచే, అంటే ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీరింగ్ చదివేటువంటి మెడికల్ స్టూడెంట్స్ అయితేనేమి అందరూ కూడా వాళ్ళకి చిన్న చిన్నగా వీళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతూ ఉంది. ఈ మత్తు ఒకసారి అలవాటు పడితే ఈ మత్తులో ఉండి ఏం చేస్తున్నాడో ఆ వ్యక్తికి విచక్షణ కోల్పోయి కనీసం తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెళ్ళు కూడా అనేటువంటి భేదాభిప్రాయాలు కూడా లేకుండా వారు ఏ రకమైనటువంటి క్రిమినల్ చర్యలకు పాల్పడతా ఉన్నారు. కొన్ని మర్డర్స్ చేయటం కానీ, దొంగతనాలు చేయడానికి కానీ, ఏ రకమైనటువంటి నేరాలు చేయడానికి కూడా ఏమాత్రం కూడా వెనకాడటం లేదు. కాబట్టి తల్లిదండ్రులారా, ఒక్కసారి మీ అందరికీ పుర ప్రముఖుల ద్వారా, వాళ్ళ యొక్క పేరెంట్స్ ద్వారా, వీళ్ళందరూ స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ అందరికీ మేము తెలియజేసేది ఏంటంటే, వీళ్ళందరి పిల్లల యొక్క నడవడిక, వారి యొక్క ప్రవర్తనని మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇక్కడి నుంచి చదివించడానికి మీరు హైదరాబాద్కో, చెన్నైకో, బెంగళూరుకో, తిరుపతికో దూర ప్రాంతాలకు పిల్లల్ని పంపిస్తా ఉన్నారు. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఏ రకమైనటువంటి ఫ్రెండ్షిప్ చేస్తున్నారు, వారి యొక్క నడవడిక, ప్రవర్తన అన్నీ కూడా మీరు తల్లిదండ్రులు అబ్జర్వ్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. వాళ్ళు అక్కడ ఏ రకమైనటువంటి గంజాకో లేకపోతే మత్తు పదార్థాలకు అలవాటు పడి రకరకాల నేరాలకు అయ్యి వారి జీవితాన్ని కోల్పోతా ఉన్నారు. కాబట్టి తల్లిదండ్రులారా, అందరూ కూడా మా పిల్లవాళ్ళు చాలా మంచి వాళ్ళు, ఈ రకమైనటువంటి అలాంటి దుష్టమైనటువంటి చర్యలు చేయరు అని మీరు అనుకోవద్దు. దయచేసి మనం ఒక కంట కనిపెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే చేతులు కాలేక మనము ఆకులు పట్టుకోలేము. కాబట్టి దయచేసి పిల్లల యొక్క తల్లిదండ్రులందరూ 1కి 10 సార్లు పిల్లల యొక్క ప్రవర్తనని, వారు ఏ రకంగా చాటింగ్ చేస్తున్నారు, ఏ రకంగా సెల్ ఫోన్స్తో మాట్లాడుతున్నారు, వాళ్ళ యొక్క ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ ఏంది, రకరకాల ఇవన్నీ వీటి ద్వారానే వాళ్ళు గాంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ అన్నిటినీ కొనుగోలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. డైరెక్ట్గా వచ్చి కొనుగోలు చేయరు వాళ్ళు, అమ్మరు కూడా. కాబట్టి మీరు అందరూ అర్థం చేసుకుని ఇలాంటి మత్తు పదార్థాలను రానియకుండా, గాంజా, హెరాయిన్ లాంటివి ఏమి రాకుండా మనం ఖచ్చితంగా ఇప్పుడు మేము ఈగల్ అని చెప్పేసి ఒకటి ఆంధ్రప్రదేశ్, ఈగల్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి మత్తు పదార్థాల నివారణ గురించి ప్రత్యేకంగా ఇది పెట్టారు. దీనికి టోల్ ఫ్రీ నెంబరు 1972, 1972 అనేది టోల్ ఫ్రీ నెంబరు. దయచేసి మత్తు పదార్థాల గురించి ఏ రకమైనటువంటి గాంజా మత్తు పదార్థాల గురించి ఇన్ఫర్మేషన్ చేసినా కూడా 1972కి మీరు సమాచారం ఇచ్చినట్టయితే మీ పేర్లు కానీ ఏదైనా గోప్యంగా ఉంచబడతాయి. అలాంటి వాటిని మనము కూకటి వేళ్లతోనే పెగిలించడానికి, దాన్ని ఇంకా ఎక్కువగా స్ప్రెడ్ కాకుండా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ అందరూ వచ్చిన వాళ్ళందరూ ప్రత్యేకంగా మా పోలీస్ శాఖ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఇప్పుడు.
డ్రగ్స్ వినియోగదారుల పైన దాన్ని అరికట్టేదానికి ఈరోజు ప్రభుత్వం 1972 నెంబర్ని కూడా, టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేసింది. ఇటువంటి అవకాశాన్ని ఏర్పాటు చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారికి, అనితా మేడం గారికి, మన శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకుడు శాసనసభ్యులు కురుగుండ్ల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఈగల్ ఆంధ్రప్రదేశ్ని మన వెంకటగిరిలో పరిచయం చేసేదానికి, వెంకటగిరిలో యువతను బాగుపరిచేదానికి మన పోలీస్ శాఖ వారు, మన సిఐ గారు, ఎస్ఐ గారు, అదేవిధంగా మన మున్సిపాలిటీ వారు, కమిషనర్ గారు, వాళ్ళ సిబ్బంది, అదేవిధంగా విద్యార్థులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా కూటమి నాయకులు, పత్రికా విలేకరులు అందరం కూడా ఒక్క తాటి మీద ఉండి వెంకటగిరిలో డ్రగ్స్ని వాడే వాళ్ళని శిక్షించడం కాదు, వాళ్ళని మార్పించడం ప్రయత్నం చేయాలి. మా సిఐ గారు చెప్పారు, శిక్షించడం ఎంతోసేపు పట్టదు ప్రతి ఒక్కరిని, వాళ్ళని ఏ విధంగా మార్పు తీసుకురావాలా విద్యార్థుల్లో. ఎందుకంటే ఈరోజు మా చంద్రబాబు నాయుడు కానీ మా పవన్ కళ్యాణ్ కానీ ఒకే మాట చెప్తారు, పగలు లేని వెన్నెల ఏలా, దేవుడు లేని కోవెల ఏలా, ప్రాణం లేని జీవి ఏలా, యువత లేని సమాజం వేలా. అంటే యువతని సమాజంలో గొప్పగా తయారు చేయాలా. గొప్పగా తయారు చేసినప్పుడే మన దేశం, మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి యువత తప్పుదోవ పట్టకుండా వాళ్ళని కాపాడే ప్రక్రియ తల్లిదండ్రులు ఫస్ట్ తీసుకోవాలి. సీఏ గారు చాలా అద్భుతంగా చెప్పారు. తల్లిదండ్రులు ఎప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన ఏ విధంగా ఉంది, వాళ్ళు ఏ వేళల్లో స్కూలుకు పోతున్నారు, ఏ వేళల్లో ఇంటికి వస్తున్నారు, వాళ్ళు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఇప్పుడు ఆధునికమైన ఎన్నో ఇన్స్ట్రుమెంట్స్ అంటే సెల్లులు, ల్యాప్టాప్లు ఎన్నో వచ్చేసి ఉన్నాయి, వైఫైలు, ఇవన్నీ ఏ విధంగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు అని ప్రథమంగా చూడాల. ఇది ఒక తల్లిదండ్రులే ఫస్ట్ మార్పు తీసుకురావాల్సింది తల్లిదండ్రులు.
సమాజం తరువాత. కాబట్టి తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ వాళ్ళ బిడ్డలు డ్రగ్స్కి అలవాటు పడుతున్నారా లేదా అని, ఎందుకంటే ఆ యవ్వన దశ అటువంటిది. ఆ యవ్వన దశలో చాలామంది కాసుకొని ఉంటారనమాట. రకరకాలైన చాక్లెట్లు ఇవ్వటం, రకరకాలైన బిస్కెట్లు ఇవ్వటం, వాళ్ళలో కలిపి డ్రగ్స్ని కలిపి బ్రౌన్ షుగర్, క్రోకైన్ అటువంటి కలిపి ఇవ్వటం, అంటే వాళ్ళకి ఊరికే ఇస్తారు, మొత్తం వలేస్తారు. దాని తర్వాత వాళ్ళ దగ్గర దాన్ని అలవాటు పడినాక వాళ్ళని డబ్బులు క్యాష్ చేసుకుంటారు. ఇటువంటి సమాజాన్ని మనకు ఉండకూడదు. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కావాలా? ఈగల ఆంధ్రప్రదేశ్ సాధిస్తాం, మాదక ద్రవ్యాల్ని ఆంధ్రప్రదేశ్లో నిర్మూలిస్తాం అనే ఏకైక నినాదంతో ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ప్రతి నియోజకవర్గంలో జరిగింది. దీన్ని మనం సద్వినియోగం చేసుకుని మన వెంకటగిరిలో కూడా దీన్ని ఉపయోగించుకొని మన యువతలో అయితేనేమి, పెద్దలతో అయితేనేమి మాదక ద్రవ్యాల ఉపయోగాన్ని తగ్గించి సమాజం మేలుకోపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సీఏ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆదేశానుసారం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమానికి వెంకటగిరిలో నుంచి ప్రతి ఒక్క సంస్థ నుంచి కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అలాగే సబ్ ఇన్స్పెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, అలాగే వెంకటగిరి పుర ప్రజలందరికీ నా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీడియా మిత్రులకు నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గడచిన 5 సంవత్సరాలలో రాష్ట్రం ఏ విధంగా తయారైందో ప్రతి ఒక్కరూ గమనించారు. దాదాపు 5 సంవత్సరాల్లో ఉన్న పాలకులు గంజాయి సాగుని పెంచి పోషించారనేది వాస్తవం. ఎందుకంటే ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టు భారతదేశంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలం ఆంధ్రప్రదేశ్లోనే బయటపడింది. గడిచిన 5 సంవత్సరాల్లో దాదాపు 1100 ఎకరాలలో గంజాయి సాగు చేశారనేది వాస్తవం. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల ఆరోగ్యమే పార్టీకి ముఖ్యము, అలాగే రేపటి పౌరులే భారతదేశానికి మన రాష్ట్రానికి కూడా వెన్నుముకని భావించిన మా ప్రీతమ నాయకులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి ఒకే నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ ఎవరైనా కానీ గంజాయిని సాగు చేసినా, అక్రమ రవాణాకి పాల్పడిన ప్రభుత్వ పథకాలు వాళ్ళకి కట్ చేయబడును. ఖచ్చితంగా ఇదంతా ప్రచారంలోకి తీసుకొచ్చారు. గడిచిన సంవత్సరంలోనే 1100 ఎకరాల్లో ఉన్న సాగుని ఇప్పుడు 100 ఎకరాల్లో కూడా లేకుండా చేశారు. కానీ రాబోయే సంవత్సరంలో ఈ 100 ఎకరాలు కూడా లేకుండా చేసి ఆంధ్రప్రదేశ్ ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు మా కూటమి నాయకులు. అలాగే ఈ వైసీపీ నాయకుల అత్యాశకు, వాళ్ళ మూర్ఖపు ఆచారాలకు బలైపోయిన ఈ డ్రగ్స్ యువకులు గడిచిన 5 సంవత్సరాల్లో 1745 మంది ప్రాణాలు వదిలారనే విషయం వాస్తవం. ఇప్పటికైనా యువతలో మార్పు రావాలి. ప్రభుత్వాలన్నీ పనిచేస్తున్నాయి. ఖచ్చితంగా యువతకి ఎక్కడ అనుమానం వచ్చినా ఆ వివరాల్ని పోలీసు శాఖ వారికి తెలియజేసి బంగారు భవిష్యత్తుకి బాటలు వేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఇప్పుడు ఉన్న ప్రతిపక్ష నాయకులని చెప్పుకునే కొంతమంది గంజాయి బ్యాచ్ ఎక్కి గంజాయి బ్యాచ్ వాళ్ళకి ఆ గంజాయి తాగి పోలీసు వారి మీద దాడి చేసే వాళ్ళు కూడా పరామర్శిస్తుంటే దరిద్రపు రోజులు ఈరోజు చూస్తున్నాం మనం. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో వాళ్ళే కార్యకర్తలంట, బ్లేడ్లు కొట్టేవాళ్ళు, జేబు దొంగలు, గంజాయి బ్యాచ్ వాళ్ళు, వీళ్ళు మా నాయకులు అని చెప్పేసి వాళ్ళు తిరుగుతున్నారు. ఇంతకన్నా ముందు అడుగు ఒకటేసి ఎవరైతే బెట్టింగుల్లో బాగా వైసీపీ తరఫున పోరాడతారో వాళ్ళకి విగ్రహాలు పెట్టించే నాయకులు కూడా తయారయ్యారు. ఇంకొక రోజులు పోతే జాతీయ అవార్డులు కూడా ఇస్తారేమో వాళ్ళకి వైసీపీ తరఫున. ఎవరైతే ఎక్కువ గంజాయి సాగు చేశారో, ఎవరైతే బెట్టింగ్లు బాగా ఆడారో వాళ్ళకి జాతీయ అవార్డులు ఇచ్చే స్థాయిలో ప్రతిపక్ష నాయకులు ఉన్నారంటే ఈ రోజు బిడ్డల తల్లిదండ్రులు ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు మళ్ళీ ఆ రాక్షస రోజులు రాకూడదు, మనం రానివ్వకూడదు అనే విషయాన్ని ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఎదుర్కోవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం ఈ ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ర్యాలీలు నిర్వహించడం అయింది. ఈ ర్యాలీలో పాల్గొనడానికి వచ్చిన ప్రతి విద్యార్థిని విద్యార్థులకు, అలాగే పుర ప్రముఖులకు, పాత్రికేయ మిత్రులు అందరికీ నా శుభాకాంక్షలు అండి. ఈ రోజు ఈ డ్రగ్స్ గురించి మనం అవగాహన ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. ఈ డ్రగ్స్ తీసుకోవటం వల్ల జరిగే పరిణామాలు ఏందన్నది మీ అందరికీ తెలియపరచాలని ఈ ర్యాలీ నిర్వహించడం అయింది. ఈ డ్రగ్స్ తీసుకుంటే అలా ఎక్కువగా యువత తీసుకుంటున్నారు. ఇవి ఫస్ట్ ఏదో సరదాగా తీసుకొని క్రమక్రమంగా వాటికి అలవాటు పడి వారి జీవితాల్లో కోల్పోతున్న పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాము. కాబట్టి యువత అందరూ ఈ డ్రగ్స్కి దూరంగా ఉండి వారి ఉజ్వల భవిష్యత్తుకి బాటలు వేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టినప్పటికీ కూడా వాటిని అరికట్టడానికి చాలా కష్టతరంగా ఉంది. కాబట్టి యువత అయితే ఏమి, కాలేజీ స్టూడెంట్స్ అయితే ఏమి, ప్రతి ఒక్కరూ మీరు అవి ఎక్కడ దొరుకుతున్నాయి అనేది మీ పక్కన స్టూడెంట్స్ కానీ వాడుతున్నా కానీ వెంటనే మన ఈగల్ సంస్థ అనేది మన కేంద్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం ఈగల్ సంస్థ ద్వారా సీక్రెట్ గా నిఘా పెట్టున్నారు. తప్పకుండా యువత మీ ఫ్రెండ్స్ కానీ మీ కాలేజీలో ఎవరు కానీ ఇవి వాడుతున్నారని తెలిసిన 1972కి మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మీ విషయాలు బయట పెట్టకుండా వాళ్ళని శిక్ష అర్హులు చేస్తారు. తప్పకుండా వాళ్ళని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్క యువత అయితే ఆడపిల్లలు కూడా ఈ యొక్క మత్తుకి ఇప్పట్లో బానిసలు అవుతున్నారు. కాబట్టి ఈ మన ఆంధ్ర రాష్ట్ర యువతను, విద్యార్థులను కాపాడుకోవాల్సిన బాధ్యత మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ఈ డ్రగ్స్ మారక ద్రవ్యాలని తప్పకుండా నిర్మూలిస్తారని యువతే కోరుకుంటున్నాను. అలాగే కేంద్ర ప్రభుత్వ హోంశాఖ వారు కూడా తప్పకుండా వీటి మీద కఠిన చర్యలు తీసుకొని అందరినీ యువతని కాపాడాలని కోరుకుంటున్నాం.
సిఐ గారు, ఎస్ఐ గారు వీళ్ళందరూ ఎప్పుడు ఇలాంటి మంచి ప్రోగ్రాంలు చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఇక్కడ విమర్శించడం కాదు, కానీ భారతదేశంలో ఎక్కడైనా డ్రగ్స్ దొరికితే గత 5 సంవత్సరాల్లో మన ఆంధ్రప్రదేశ్లోనే మూలాలు దొరికేటివి. మనం గత ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, కానీ డ్రగ్స్లో మనం నెంబర్ 1గా ఉన్నాం. ఆ స్థాయి నుంచి కూటమి ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలో ఈ ఈగల్ అనే సంస్థని, నిఘా సంస్థని ఏర్పాటు చేసి ఈ డ్రగ్స్ మీద యువతకి అవగాహన కలిగించి డ్రగ్స్ని కంప్లీట్గా నిషేధించే చర్యలు ప్రారంభించింది. భవిష్యత్తులో నేను అనుకోవడం రాబోయే 2-3 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ అనేటివి లేకుండా మన పోలీసు వారు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన యువత ఏంటంటే, మేము ఒకటే ఒక విషయం చెప్తాను, ఒక 100 డ్రగ్స్ మీరు తీసుకుంటే వచ్చే కిక్ కంటే ఒక కొత్త విషయాన్ని, ఒక కొత్త స్కిల్స్ని మీరు నేర్చుకుంటే వచ్చే కిక్కు చాలా చాలా గొప్పగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కాబట్టి మీరు చేయాల్సిందంటే మీ భవిష్యత్తు కోసం మంచి మంచి కొత్త స్కిల్స్ నేర్చుకొని మీరు బంగారు భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోండి. అలాగే భారతదేశాన్ని కూడా అభివృద్ధి చేస్తారని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
యువతలు ఇప్పుడు డ్రగ్స్కి, మత్తు పదార్థానికి బానిస అవుతున్నారు. దాన్ని అవగాహన చెప్పి వాళ్ళల్లో ఈ మత్తు పానీయానికి అలవాటు కానీయకుండా, అట్లాగే తల్లిదండ్రులు బిడ్డల్ని సంరక్షించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రతి గవర్నమెంట్ నియోజకవర్గాల్లో చేపడుతున్నారు. ముఖ్యంగా ఇది చదువుకున్న యువకులు ఇక్కడ అలవాటు కాకుండా డ్రగ్స్కి ఈ కార్యక్రమంలో అవగాహనకి ముఖ్యం. ఈ అవగాహనలో ప్రతి ఒక్కరూ మేల్కొని తల్లిదండ్రులు బిడ్డలను సంరక్షించుకోవాలని ఈ కార్యక్రమానికి మా సిఐ గారు దిగ్విజయం చేశారని మేము భావిస్తున్నాం.
స్కూల్స్ యాజమాన్యానికి, కళాశాల ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పత్రికా ప్రతినిధులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. పుర ప్రముఖుల
హెచ్చరిస్తున్నారు. డ్రగ్స్ మహమ్మారి.
ఆబాల గోపాలము మీకు తెలియజేస్తున్నారు. చదువుకుంటున్న చిన్నారులు, నేటి బాలలే రేపటి పౌరులు. డ్రగ్స్ వినియోగం హానికరం. డ్రగ్స్ వినియోగం హానికరం, ఆరోగ్యానికి హానికరం, మీ కుటుంబానికి హానికరం. ఆలోచించుకోండి. డ్రగ్స్ వినియోగము మీ ఆరోగ్యానికి, మీ కుటుంబానికి హానికరం. ఆలోచించుకోండి. మీరు కష్టపడుతూ వెళ్తున్నారు, మీ ఆరోగ్యం గుర్తుపెట్టుకోండి. హాస్పిటల్లో గుర్తుకుంటారు. కాబట్టి డ్రగ్స్ వినియోగించడం.
ఈనాడు మీకందరికీ కనువిప్పు కలిగిస్తున్నారు డ్రగ్స్ హానికరమని. ఆ డ్రగ్స్ మీ కుటుంబానికి చిన్న భిన్నం చేస్తుంది, జాగ్రత్త. అందుకే హెచ్చరిస్తున్నారు పిల్లలు, అందుకే హెచ్చరిస్తున్నారు మహిళలు, అందుకే హెచ్చరిస్తున్నారు విద్యార్థులు, అధికారులు. ఈరోజు రోడ్డుపైకి వచ్చి ర్యాలీ నిర్వహిస్తున్నారు. భారతదేశమంతటా జరుగుతున్నటువంటి ఈ డ్రగ్స్ వినియోగము హానికరమని ప్రజలకు తెలియజేయడానికి ఈరోజు ఈ డ్రగ్స్ వల్ల చాలా మంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఆ డ్రగ్స్ మహమ్మారిని పారదోలండి, ఆ డ్రగ్స్ మహమ్మారిని దగ్గరికి రానివ్వకండి. హలో వెంకటగిరి పట్టణ ప్రజలు ఆలోచించండి. ఈరోజు మన భారతదేశమంతటా ఈ డ్రగ్ వినియోగము ప్రజలకు హానికరమని తెలియజేయడానికి అన్ని చోట్ల ఆబాల గోపాలమంతా ర్యాలీ నిర్వహిస్తున్నారు. పట్టణ
సరే, ఇటువైపు బ్యానర్ అటు పెట్టండి అమ్మా, ఇటు పెట్టుకోండి. బ్యానర్ వెనక వైపు అటు పెట్టండి, మైక్రోన్ దూరం రావట్లే.
ఆరోగ్యమే ఆరోగ్యమే ఆరోగ్యమే.